తమ స్థలాన్ని కబ్జా చేసే వ్యక్తుల నుంచి కాపాడాలని పసుపుల గ్రామానికి చెందిన మంగలి రాము పోలీసులను కోరారు. కర్నూలు సమీపంలోని సూదిరెడ్డిపల్లి గ్రామంలో సర్వే నంబర్ మూడు వందల ఇరవై రెండు ఏ వన్ బిలో ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్ల స్థలంలో మంగలి రాము పూర్వీకులు తొంభై మూడు సెంట్ల స్థలము అమ్మారని న్యాయవాది నాలక్ష్మిరెడ్డి తెలిపారు. మిగిలిన తొంభై రెండు సెంట్ల స్థలము మంగలి రాము శ్రీనివాసులు పూర్వీకుల పేరు మీద ఉందని, ఈ స్థలాన్ని కొందరు తప్పు సర్వే నంబర్తో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని, దీనితో సివిల్ కోర్టులోని కేసు వేయగా కోర్టు మంగలి రాముకు అనుకూలంగా తీర్పు ఇచ్చిందని లాయర్ తెలిపారు. కేసు ఓడిపోయిన వ్యక్తులు తొంభై రెండు సెంట్ల స్థలంలో అక్రమంగా రావడంతో పాటు గుంతలు తీయడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని స్థలంలో ఉన్న వాహనాలను అక్కడి నుంచి బయటకు పంపారు. ఇరు వర్గాల వారిని పోలీస్ స్టేషన్కు పిలిపించి విచారణ చేస్తున్నారు.
నాకు పూర్వం నుంచి మా పెద్దల ఆస్తి ఇది. వచ్చినందుకు మాకు ఇక్కడ సివిల్ జడ్జి కోర్టులో మాకు జడ్జిమెంట్ ఇచ్చినారు. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళల్లా భరత్ అన్నదాన వచ్చి అంత దౌర్జన్యం చేసి ఈడ అంత భరత్ అన్నతలో వచ్చి మాకు దౌర్జన్యం చేస్తున్నారు. చేను దగ్గర అంతా వల్ల పోళ్ళు గిళ్ళు అంతా తీసేసి వాళ్ళు కంచె చుట్టాలని దౌర్జన్యం చేస్తున్నారు. పసుపలం అది మూడు వందల ముప్పై రెండు ఏ వన్ బి తొంభై రెండు సెంట్లు ఉంది. మాకు న్యాయం కావాలా సార్? వీళ్ళు దౌర్జన్యంగా వస్తున్నారు సార్ అసలు వీళ్ళు. అవు సార్, ఇప్పుడు కేసు ఓడిపోయిన వాళ్ళ దగ్గర నుంచి కొన్నారు సార్ వీళ్ళు. ఈ భరత్ అన్నదాన కేసు ఓడిపోయిన వాళ్ళ దగ్గర నుంచి కొని అన్నీ ఇట్లా దౌర్జన్యం చేస్తున్నారు సార్. ఈయన అసలు ఓడిపోయిన వాళ్ళకి కేసు ఎట్లుంటుంది సార్? వీళ్ళు కొననీకి అసలు హక్కే లేదు కదా సార్. జడ్జి జడ్జిమెంట్ కానీ రాలేదు ఆయన. వేణుగోపాలు, కేవి కిషోర్ రెడ్డి వాళ్ళు అసలు జడ్జిమెంట్కే రాలేదు అసలు. వాళ్ళు చెప్పినా కానీ దౌర్జన్యం చేస్తున్నాడు అంతా. మాకు ఎన్నికల సపోర్ట్ ఉంది, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని భయభ్రాంతులను చేస్తున్నాడు వచ్చి చేను దగ్గరికి. ఇప్పుడు దౌర్జన్యంగా కానీ ఇప్పుడు కానీ అన్ని పోళ్ళల్లో పెరికేసినాడు. రూమ్ కానీ అది రూమ్ కానీ వడగొట్టేసినాడు మొత్తం. ఈసారి స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇచ్చింటే సిఎస్ఆర్ పంపించినాడు, పంపించి ఇక్కడ పని ఆపినాడు ఇప్పుడు.
పన్ వీళ్ళ వీళ్ళకు ఈ మంగలి రాము, మంగలి శ్రీనివాసులకు సంబంధించి వాళ్ళ జేజి నాన్నగారు ఈ ఆస్తిని పంతొమ్మిది వందల యాభై ఆరులో కొన్నారు. ఆ తర్వాత వచ్చేసేసి వాళ్ళ చిన్న జేజీ వాళ్ళకు సంబంధించి గిఫ్ట్ డీడ్ ఇచ్చారు పంతొమ్మిది వందల యాభై ఏడులో. అప్పటి నుంచి వీళ్ళు ఎవ- ఎవరికీ కానీ అమ్మలేదు. ఆ తర్వాత వచ్చేసేసి ఓన్లీ తొంభై మూడు సెంట్లు మాత్రమే అమ్మినారు. టోటల్గా వచ్చేసి ఒక ఎకరా ఎనభై ఐదు సెంట్లు ఇది. దాంట్లో తొంభై రెండు సెంట్లు ఉన్నది. ఆ తొంభై రెండు సెంట్లకు గాను కేసు వేసినారు. ఓఎస్ నంబర్ నూట ముప్పై అబ్లిక్ రెండు వేల పద్నాలుగు అని ఒక కేసు వేశారు. అడిషనల్ సీనియర్ సివిల్ జడ్జి గారు మొత్తం విచారించిన తర్వాత వీళ్ళకే టైటిల్ కరెక్ట్గా ఉంది అని డిక్లేర్ చేశారు. వేరే వాళ్ళని ఎవరినే కానీ ఈ ల్యాండ్లోకి రాకూడదు అని కూడా తీర్పు ఇచ్చినారు. కానీ ఇప్పుడు భరత్ వాళ్ళు ఆల్రెడీ జడ్జిమెంట్ అయిన దానిని కొని వాళ్ళు దౌర్జన్యంగా వచ్చి వీళ్ళను ఆక్రమించాలని చూస్తున్నారు. వీళ్ళు బీదవాళ్ళు కాబట్టి వీళ్ళ వెనక ఎవరు అండలేదు కాబట్టి వాళ్ళు పొలిటికల్గా అండ తీసుకొని ఈ విధంగా చేసి ఇది వచ్చేసేసి టీవీ సుబ్బమ్మ దగ్గర నుంచి కొన్నారు. టీవీ సుబ్బమ్మకు వచ్చేసేసి నిస్సార్ అహ్మద్ అనే అతను అమ్మినాడు. ఆ నిస్సార్ అహ్మద్ అనే అతని దాంట్లో సర్వే నంబర్లే తప్పున్నాయి, వేరే సర్వే నంబర్లు ఉన్నాయి. ఆ సర్వే నంబర్లకు గాను ఒక పదహైదు సంవత్సరాల తర్వాత సవరణ పెట్టి వీళ్ళ సర్వే నంబర్ వేసి అమ్మినారు. దాంట్లో నా పేరు వచ్చేసి నాగలక్ష్మి రెడ్డి. ఈ కేసు నేనే చేసినాను, కోర్టులో గెలిపించేది కూడా నేనే. దీని మీద ఎలాంటి అప్పీళ్ళు లేవు.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.